ఆ? మీకు చెప్పండి మేడం, మీకు శివుడా? ఓకే, మీకు? ఓకే, మీకే దేవుడు అంటే ఇష్టం మేడం?
పరమాత్మనే ఇష్టం.
ఓకే.
పరమాత్మనే.
రైట్. సో అందరికీ ఎవరో ఒక దేవుడు అంటే ఇష్టం. కానీ మీరు ఎప్పుడైనా ఆలోచించారా, ఆ దేవుడికి మీరంటే ఇష్టమా లేదా అని? ఆలోచించారా ఎప్పుడైనా? ఆ దేవుడికి మీరంటే ఇష్టం ఉండాలా వద్దా? కృష్ణుడు అంటే మనకి ఇష్టం అని కాదు, మనమంటే కృష్ణుడికి ఇష్టం ఉండాలి. ఎవరంటే నాకు ఇష్టం అని చెప్తున్నాడు? యో న హృష్యతి నద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్య స మే ప్రియ. అంటే ఈ స్థితిలో ఉన్నవాడే నాకు ఇష్టం. మరి మనము మన కృష్ణుడు అంటే ఇష్టం అని కాదు ఇంపార్టెంట్ ఇక్కడ. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం అండి, కానీ పవన్ కళ్యాణ్ నేను ఎవరో తెలియదుగా, తెలుసా? తెలీదుగా. ఇది అలానే ఆ పరమాత్ముడి దృష్టిలో మనం ఉండాలి. ఆ పరమాత్ముడికి ప్రియమైన వాడిగా మనం ఉండాలని అంటే ఆ పరమాత్మునికి ప్రియమైన పనులే మనం చేయాలి. అంతేకాని ఏదో 10 రూపాయల కొబ్బరికాయ కొట్టేసి 100 రూపాయల ఉండిలో వేస్తే నీకు శివుడంటే, శివుడికి మీరంటే ఇష్టమేం కలగదు. కలుగుతుందా? కలగదు. శుభాశుభ పరిత్యాగి, ఇది చాలా కష్టమైన విషయం మనకి. నశోచతి నకాంక్షతి ఉండగలం, ఓకే, దుఃఖం లేకుండా కోరిక లేకుండా ఉండగలం. శుభాశుభ పరిత్యాగి, అశుభాల్ని వదిలేయగలం. కానీ ఇక్కడ కృష్ణుడు ఏమంటున్నాడు? శుభాన్ని కూడా వదిలేయ అంటున్నాడు. చాలా కష్టమైన విషయం మనకి. ఎప్పుడైతే నువ్వు శుభాన్ని కూడా వదిలేస్తావో అప్పుడు మాత్రమే నువ్వు సాక్షితత్వంలో జీవిస్తావు. అది మాత్రమే సాక్షితత్వం. రెండు లేవు. సమత్వం యోగ ఉచ్యతే. సర్వకాల సర్వావస్థలలోనూ నువ్వు సమత్వ స్థితిలో జీవించాలి.
కలిమి లేములయందు, కష్ట సుఖాలయందు, మానవమానాలయందు, జయాలు అపజయాలయందు, జననం మరణమందు, సుఖ దుఃఖాలయందు సమత్వ స్థితిలో జీవించాలి. అలా సమత్వ స్థితిలో జీవించిన వాడే యోగి. సమత్వం యోగ ఉచ్యతే. యోగి అతడే. కృష్ణుడు ఏమన్నాడు అర్జునుణ్ణి? తస్మాత్ యోగి భవార్జున. ఏమన్నాడు? తస్మాత్ యోగి భవార్జున. అర్జునాను యోగివిక. ఎందుకు యోగివిక అన్నాడు? ఎందుకంటే తపస్సుభ్యోధికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మిభ్యశ్చాధికో యోగి తస్మాత్ యోగి భవార్జున. తపస్సు చేసేవాడికంటే యోగి గొప్పవాడు. మరి తపస్సు అంటే ఏంటి? తపస్సు అంటే మన కోరికలు కోరుతూ చేసే సాధన. తపస్సు చేసిన వాళ్ళందరూ చూడండి ఏం చేశారు? ఏదో ఒక కోరిక, పరమాత్మని పొందాలన్న కోరికనో, లేదా నాకు మోక్షం రావాలనే కోరికనో, లేదా నేను స్వర్గానికి పోవాలనే కోరికనో, ఏదో ఒక కోరికతో చేశారు తపస్సు. అలా చేసేది తపస్సు అనబడుతుంది. తపస్సు చేసేవాడి కంటే యోగి గొప్పవాడు. తపస్సు యోగికో యోగి అంటే మరి యోగి ఎలా ఉండాలండి? ఈ తపస్సు అనే స్థితిని దాటే ఉండాలి కదా, అవునా కాదు? చిన్న లాజిక్ మనం ఆలోచిద్దాం. తపస్సు యోగికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక. జ్ఞాని కంటే యోగి గొప్పవాడు. ఎవరు జ్ఞాని? ఏ జ్ఞాని కంటే యోగి గొప్పవాడు? ఏ జ్ఞానం ఉన్నవాడి కంటే యోగి గొప్పవాడు? ఏ జ్ఞానమైతే ఇతను జ్ఞానం అనుకుంటున్నాడు, ఇన్ఫర్మేషన్, ఆ ఇన్ఫర్మేషన్ ఇతను జ్ఞానం అనుకుంటున్నాడు, అక్కడ అనుభవం లేదు. ఒక పండితుడు ఉంటాడు, వెళ్తూ ఉంటాడు, మధ్యలో అతని చెప్పు తెగిపోతుంది. ఒక చెప్పులు కుట్టే వాడి దగ్గరికి వెళ్తాడు. అయ్యా నేను త్వరగా వెళ్ళాలి, నాకు అక్కడ పెద్ద పండిత సభ ఉంది, నా కోసం 1000 మంది వెయిట్ చేస్తున్నారు అక్కడ, సో నాకు తొందరగా చెప్పులు కుట్టి అంటే, అయ్యా నీకంటే ముందు వచ్చిన వాళ్ళు ఒక నలుగురు ఉన్నారు, మీరు ఎవరైనా కానివ్వండి, కానీ వాళ్ళ కుట్టిన తర్వాత నేను మీకు కుడతాను అని అంటే, నేను పండితుడని నీకు తెలీదా, ఈ ఊర్లో నాకెంత గొప్ప పేరు ఉంది నీకు తెలీదా? అక్కడ నేను ఆలస్యం అయిపోతే ఎలా, అందరు ఎదురు చూస్తాను, పెద్దవాళ్ళు ఉన్నారు అక్కడ అని అంటే, ఓకే అయ్యా మీకు అంత తొందరగా వెళ్ళాలంటే కనుక ఇదిగో ఇక్కడ చెప్పులు ఉన్నాయి, ఈ చెప్పులు వేసుకొని వెళ్ళండి అంటాడు. అదేంటి వేరే వాళ్ళ చెప్పులు నన్ను వేసుకెళ్ళమంటావు అని అంటే, మరి వేరే వాళ్ళ జ్ఞానాన్ని మీరు నెత్తిన పెట్టుకున్నారు కదా, వేరే వాళ్ళ చెప్పుల్ని కాళ్ళకేసుకోవడానికి ఏమైంది నీకు అంటాడు. అప్పుడు పండితుడికి ఉన్న మత్తు దిగిపోతుంది. సో వేరే వాళ్ళ ద్వారా మనం విన్నటువంటి జ్ఞానము జ్ఞానం కాదు. పత్రిజీ అందుకే చెప్తాడు, నేను మీకు కేవలం ఇన్ఫార్మర్ని మాత్రమే, నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను, దాన్ని మీరు జ్ఞానంగా మలుచుకోవాలి. ఎలా? అనుభవం ద్వారా. ఎలా? అనుభవం ద్వారా. అందుకే పత్రిజీ ఏం చెప్తారు? అనుభవమే జ్ఞానము. చూసారా, ప్రతిదీ అంటే ఎంత సీక్వెన్స్ లో చెప్పారో మనకు పత్రిజీ. ఒక్కొక్క మాట వెనుక ఎంత అర్థం ఉందో. ఒక స్టార్టింగ్ నేను చెప్పాను కదా, పత్రిజీ పుస్తకాలు చదివానని. పత్రిజీ పుస్తకాలు చదివిన తర్వాత నాకు కొంచెం నెత్తి మీద కొమ్ములు వచ్చేసినాయి. ఏ అంతా తెలిసిపోయింది, అవి ఏమున్నది ఇక, నువ్వు దేవుడట నేను దేవుడినట, ఇంకేమున్నా లేదు తెలుసుకోవడానికి అని నెత్తి మీద కొమ్ములు వచ్చేసినాయి. వేరే పుస్తకాలు చదవడం స్టార్ట్ చేసిన. ఎందుకంటే వేరే వాళ్ళ కొత్త కొత్త కథలు చెప్పాలి కదా, చెప్పడం కోసం స్టార్ట్ చేసినాను వేరే వాళ్ళ పుస్తకాలు చదవడం. పత్రిజీ పుస్తకాలు పక్కన పెట్టేసిన, చదవలేదు. అలా కొన్ని సంవత్సరాలు గడిచిపోయింది. తర్వాత 2019లో ఒక మేడంతో డిస్కస్ చేస్తున్నాను. డిస్కస్ చేస్తూ ఉంటే ఆ మేడం ఏదో చెప్తున్నారు. చెప్తుంటే మేడం దీని గురించి పత్రిజీ ఏం చెప్పారో మీకు తెలుసా అని అడిగాను. ఏమో సార్ నాకు తెలీదు, మరి మీరు ధ్యానంలోకి వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది? 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు అయిందని చెప్పింది. 5-6 సంవత్సరాల నుంచి మీరు పత్రిజీ చెప్పింది చదవలేదా మీరు అని అడిగాను. ఏమో సార్ చదవలేదు.
అదేంటి మరి మీరు ఏం చదివారు అంటే, సేతు చదివాను సార్, రామ్తా చదివాను సార్, ఇంకేవేవో పేర్లు చెప్పింది. మరి పత్రిజీ పుస్తకాలు ఎందుకు చదవలేదు మేడం అని అంటే, పత్రిజీ పుస్తకాలు ఇంతే ఉంటాయి కదండి, చిన్నగా ఉంటాయి కదా. అండ్ పత్రిజీ ఇవి చదవమని చెప్పారు కదా, ఇందాక మేడం చెప్పారు స్వాధ్యాయంలో రామ్తా పుస్తకాలు, అనిబిసెంట్ పుస్తకాలు పత్రిజీ చదవమని చెప్పారని. సో అది విని పత్రిజీ పుస్తకాలు చదవడం మానేశారు జనాలు. సో ఆ మేడం తోటి మాట్లాడినప్పుడు నాకు అర్థమైంది, పత్రిజీ పుస్తకాలు ఎవరు చదవడం లేదు, రాసిన పుస్తకాలు. సో అప్పుడు మళ్ళీ ఏం చేశానంటే ఆ పుస్తకాలు దుమ్ము దులిపా. మళ్ళీ పత్రిజీ చెప్పింది మళ్ళీ చదవడం స్టార్ట్ చేశాను. అప్పుడు చదువుతున్నప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, నేను నా సమయాన్ని వృధా చేసుకున్నాను. ఒక 300 పేజీల గ్రంథంలో ఉండే సారాంశాన్ని ఒక 3 పేజీలలో ఇచ్చేస్తాను పత్రిజీ. మరి ఆ 300 పేజీలు చదివి నేను నా సమయాన్ని వృధా చేసుకోనా? మళ్ళీ అది చదివామనుకోండి మనకు నెత్తి మీద కొమ్ములు వస్తాయి. ఎందుకంటే కొత్త కథలు చెప్తే జనాలు చప్పట్లు కొడతారు కదా. ఇప్పుడు నేను మీ కృష్ణుడి గురించి చెప్తే మీరు చప్పట్లు కొట్టరు. అదే రామ్తా గురించో సేత్ గురించో చెప్తే, అష్టావక్ర గురించి చెప్తే చప్పట్లు కొట్టం మనం. అదే అనిబిసెంట్ గురించో ఇంకెవరి గురించో చెప్తే అదేమంటారు కదా, కొత్తగా వింత పాత కొరత. సో ఈ క్రమంలో మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానాన్ని మనం మర్చిపోయామన్న సంగతి నాకు అర్థమైంది. పత్రిజీ అందించిన జ్ఞానాన్ని మనం మర్చిపోయాము. ఎక్కడైనా అడిగేవాడిని జనాలకి, మన మాస్టర్స్, పత్రిజీ పుస్తకాలు చదివారా మీరు ఏవైనా? పత్రిజీ పుస్తకాలు చదివారా ఏవైనా? ఆ సార్ పత్రిజీ తులసి దళం ఒకటి ఉందండి, అదొకటి నేను చదివాను. పూర్తిగా చదివారా? ఆహా లేదు, కొంచెం చదివాను, కానీ బాగుందండి బుక్, చాలా అద్భుతంగా ఉందండి బుక్. ఏముంది అందులో అద్భుతంగా ఉండడానికి అంటే అంత చెప్పేశారండి పత్రిజీ. అదేనయ్యా ఏం చెప్పారు పత్రిజీ? అంత చెప్పారని నువ్వు అంటున్నావు, ఏం చెప్పారు ఒక 2 ముక్కలు చెప్పు. నీ వాస్తవానికి నీవే సృష్టికర్తలని చెప్పారండి. అది సేత్ చెప్పాడు, సేత్ చెప్పారని పత్రిజీ చెప్పాడు. పత్రిజీ ఏం చెప్పారు అంటే, పత్రిజీ నువ్వే దేవుడు అని చెప్పారండి. అది కృష్ణుడు చెప్పాడు, నువ్వెవరు? పత్రిజీ ఏం చెప్పాడు?
ఆ పత్రిజీ అంటే నుద్ధరేతాత్మనాత్మానం అని చెప్పాడు, అది కృష్ణుడు చెప్పారు. పత్రిజీ అని చెప్పారు? No answer, ఎక్కడా లేదు. పత్రిజీ ఏం చెప్పారు? 1,00,000 పుస్తకాలు చదివినటువంటి ఒక యోగీశ్వరుడి మస్తిష్కంలో నుంచి వచ్చినటువంటి మాటల్ని మనం వినలేకపోతే are we pyramid masters? మనం pyramid masters. Pyramid spiritual societies movement లో ఉంటూ ఈ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ యొక్క వ్యవస్థాపకులు జగద్గురువు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అందించినటువంటి జ్ఞానం తెలియకపోతే మరి మనం ఏం తెలుసుకుంటున్నట్టు? నువ్వు దేవుడు అన్నాడు, అది అర్థమైందా మనకి? ఎవరో అంటారు పత్రిజీ బేసిక్స్ చెప్పాడండి, పత్రిజీ బేసిక్స్ చెప్పాడండి, మనం ఇంకా ఉన్నత స్థాయికి ఎదగాలి. ఏంటి బేసిక్స్ చెప్పేది? పత్రిజీ చెప్పిన బేసిక్ మాట ఏంటి తెలుసా? నువ్వు దేవుడు అని. తను చెప్పిన మొట్టమొదటి మాట ఇదే, నువ్వు దేవుడివి. అయ్యా నువ్వు దేవుడు అని తెలుసుకోవాలంటే ధ్యానం చెయ్యి. మరి మనకు మన దేవుళ్ళమని అర్థమైందా? మరి పత్రిజీ చెప్పిన బేసిక్ అని మనకు అర్థం కాలేదు. మరి మనం పత్రిజీ చెప్పింది బేసిక్స్ అని ఎలా చెప్తున్నాం మనం? ఊరికే ఏదో తోచి చెప్పేయడము, శాల్వాలు కప్పించుకోవడము, చప్పట్లు కొట్టించుకోవడము. ఎంతమందికి అడిగినా కూడా పత్రిజీ ఎన్ని పుస్తకాలు రాశారో ఎవరు చెప్పలేకపోయారు. కనీసం కొత్త వాళ్ళకంటే తెలియదు, పాత వాళ్ళకైనా తెలియాలి కదా. సో అప్పుడు నాకు అనిపించింది, మన దగ్గర సేత్ వర్క్ షాప్, రామ్తా వర్క్ షాప్ అవన్నీ జరుగుతున్నాయి, మరి పత్రిజీ అందించినటువంటి జ్ఞానాన్ని ఎలా అందరికీ అందించాలి? అప్పుడు ప్రారంభించడం జరిగింది పత్రిజీ ప్రబోధాలు అనే కార్యక్రమాలు. సో పత్రిజీ ప్రబోధాలు అనే ఈ కార్యక్రమాన్ని ఎన్నో వర్క్ షాప్స్ లో ఇలా చెప్తూ ఒక 2 days work shop ఉంటే మరింత విస్తారంగా సబ్జెక్ట్ ఇంట్రడక్షన్ క్లాస్ ఒకటి అలా చెప్తూ ఏం చెప్పారు పత్రిజీ అనే దాన్ని మరింత విస్తారంగా అందరికీ అందించడం కోసం నాలాంటి పిచ్చోళ్ళు కొంతమంది ఉన్నారు. సో వాళ్ళందరూ కలిసి ఒక టీం లాగా తయారయ్యారు, టీం జగద్గురు పత్రిజీ పేరు.
సో అందరూ పత్రిజీ అందించినటువంటి జ్ఞానాన్ని అందించడానికి వర్క్ చేస్తున్నారు. ఇది అందరికీ చేరాలి, పత్రిజీ అందించినటువంటి జ్ఞానం. పత్రిజీని చదవాలి. పత్రిజీ ఆడియో స్పీచెస్ ఒక 115 ఆడియో స్పీచెస్ ఉన్నాయి, ఒక 200కు పైగా వీడియోస్ ఉన్నాయి. విన్నారా? వినండి, ఏం చెప్పారో తెలుస్తుంది పత్రిజీ. ఏ విధంగా నీవు నీ జీవితాన్ని జీవించాలో తెలుస్తుంది. మనమందరం ఎప్పుడు కూడా ఏం చేస్తున్నాము? ఆ పైలోకాల గురించి ఆలోచిస్తున్నాం. కానీ పత్రిజీ ఏం చెప్తారంటే, నువ్వు పైలోకాల గురించి ఆలోచించే అవసరం లేదు, ఆ పైలోకాల నుంచి నువ్వు వచ్చావు ఈ భూలోకంలోకి ఒక మానవ జన్మ అనుభవం పొందడానికి. ఇక్కడ నీవు ఎప్పుడైతే నీ అనుభవాన్ని పొందుతూ పరిపూర్ణం చేసుకుంటావు, అప్పుడు నువ్వు తిరిగి మళ్ళీ అక్కడికే వెళ్తావు. నువ్వు వెళ్ళాల్సింది అక్కడికే, కానీ నువ్వు చేయాల్సింది ఇక్కడ. ఎంతసేపు మనం పైలోకాల గురించి ఆలోచిస్తూ ఉన్నాం, మరి ఇక్కడ ఎవరు చేయాలి? పత్రిజీ చాలా సందర్భాలలో చెప్పారు, నిన్నెవరూ నడిపించడం లేదు, నీవే నడుస్తున్నావు. నన్నెవరో నడిపిస్తున్నారనే భావన పరాధీనత, స్వతంత్రత కాదు. అంటే నీ లోపల ఉన్న శక్తిని నీవు తెలుసుకోలేకపోతున్నావు. తెలుసుకోవాలి కదా. పత్రిజీ ఎప్పుడైనా చెప్పారా మనకి, నేను మిమ్మల్ని నడిపిస్తున్నానని? చెప్పారా ఎప్పుడైనా? చెప్పారా మరి? నేను పోయిన తర్వాత మిమ్మల్ని నడిపిస్తానని ఎప్పుడైనా చెప్పారా? చెప్పారా ఎప్పుడైనా? మరి మనం ఎందుకు నడిపిస్తున్నారనే భావనలో ఉన్నాం. పత్రిజీ ఇది ఎప్పుడు కోరుకోలేదండి మన దగ్గర నుంచి. పత్రిజీ ఏం చెప్పారు? నువ్వు స్వతంత్రంగా ఎదుగు, నీవు చేస్తున్న పనులు నువ్వు చేయి, నువ్వే చేస్తున్నావు. ఆ చిన్నగా ఉన్నటువంటి నేను అనే మనోస్థితిలో చేస్తున్నావా, లేదా అనంతంగా ఎదిగిపోయినటువంటి నేను అనే ఆత్మచైతన్య స్థితిలో చేస్తున్నావా? నీవు తెలుసుకో.
రెండు నేనులు ఉంటాయి ఇక్కడ, పత్రి ఎప్పుడు చెప్తారు. ఒక చిన్న నేను, నేను శరీరం అనే భావన, నేను మనసు అనే భావన, ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, శబ్ద స్పర్శ రూప రసగంధాలతో కూడినటువంటి జ్ఞానేంద్రియాలు, ఆ కర్మేంద్రియాలు, వీటికి తోడు మనసుగా ఉన్నటువంటి ఆ స్థితిలో నేను జీవిస్తున్నానా, లేదా నేను నా కర్మలని ఆత్మస్థితిలో ఉండి చేస్తున్నానా? మనం చెప్తాం నిష్కామ కర్మ స్థితిలో చేయాలి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫల హేతుర్భో మాతో సంగోస్త కర్మని. కర్మలు చేయడం యందు నీకు అధికారం కలదు కానీ కర్మ ఫలితాన్ని నీవు ఆశించరాదు అని కృష్ణుడు చెప్తే మనం ఏం చేస్తున్నాము? కర్మ ఫలితాన్ని ఆశించడం లేదు, కర్మ ఫలితాన్ని శాసిస్తున్నాం. మనం ఇంకా ఒక మెట్టు ఎదిగిపోయి ఉన్నాం. ఆశించడం అంటే చాలా మినిమం. ఇక్కడ మనం శాసిస్తున్నాం, నాకు ఇది కావాలంతే, నాకు ఇది కావాలంతే అని. కృష్ణుడు ఏం చెప్పాడు? అసలు ఆశించకు అని చెప్పాడు. అలా చేయడమే ఆత్మస్థితిలో కర్మలు చేయడం. అందుకే ఒక ధ్యాన స్థితి నుంచి యోగ స్థితికి రావాలి. తపస్సుభ్యో దికో యోగి జ్ఞానిభ్యోపి మతోధిక కర్మ భిషాధికో యోగి. కర్మలు చేసేవాడి కంటే యోగి గొప్పవాడు. అయ్యా మళ్ళా గొడవ స్టార్ట్ అయిపోయింది. కర్మలంటే ఏంటి అంటే అక్కడ వైదిక కర్మలు, కర్మలు అంటే హోమాలు కానీ, యజ్ఞాలు కానీ, జపాలు కానీ, వీటన్నిటినీ వైదిక కర్మలు అంటారు. ఈ వైదిక కర్మలు చేసేవాడి కంటే ఒక యోగి గొప్పవాడు. తస్మాత్ యోగి భవార్జున. అంటే మొదటగా నువ్వు యోగివి కా, ఒక యోగిలాగా నువ్వు నీ యుద్ధాన్ని చేయి. యుద్ధం చేయి, యుద్ధం వద్దు అనలేదు కృష్ణుడు ఇక్కడ. ఎందుకు యుద్ధం చేయాలి నువ్వు? అధర్మము నశించాలి, ధర్మస్థాపన జరగాలి. ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ధర్మస్థాపన జరగాలి ఇక్కడ. ధర్మస్థాపన జరగాలని అంటే దానికోసం ఒక యుద్ధం చేయాల్సిందే. అలా యుద్ధం చేస్తున్న వారే పిరమిడ్ మాస్టర్స్ అందరూను.
పత్రిజీ ఎప్పుడు చెప్తారు, పిరమిడ్ మాస్టర్స్ అందరూ మైత్రేయ బుద్ధుళ్ళు. ఎవరు పిరమిడ్ మాస్టర్స్ అంతా? ఎవరు? ఎవరు పిరమిడ్ మాస్టర్స్ అంతా? మైత్రేయ బుద్ధుళ్ళు పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా. ఈ మైత్రేయ బుద్ధులు అంటే ఎవరు మరి తెలియాలి కదా మనకి. మైత్రేయ బుద్ధులు అంటే ఎవరు? బుద్ధుడు 2500 సంవత్సరాల క్రితము చెప్పాడు, నేను మైత్రేయ బుద్ధుడిగా వస్తాను. మరి మైత్రేయ బుద్ధుడు అంటే ఎవరు? మైత్రేయ బుద్ధుల్లో రెండు పదాలు ఉన్నాయి, మైత్రేయ, బుద్ధ. మైత్రేయ అంటే మిత్రత్వంలో జీవించేవాడు, సమస్త ప్రాణికోటితోటి మిత్రత్వంలో జీవించేవారు, సకల చరాచర సృష్టితో మిత్రత్వంలో జీవించేవారు, గోచరము అగోచరమైన వాటితోటి మిత్రత్వంలో జీవించేవారు, తనతో తాను మిత్రత్వంలో ఉండేవారు. ఇది మిత్రత్వ స్థితి. బుద్ధుడు అంటే బుద్ధి వికసించిన స్థితిలో జీవించేవాడు. బుద్ధి 100% వికసించిన వాడే బుద్ధుడు. సో ఆ బుద్ధత్వ స్థితిలో, బుద్ధి వికసించిన స్థితిలో జీవించేవాడు. ఇక్కడ రెండూ ఉండాలి, మిత్రత్వం ఉండాలి, బుద్ధి వికసించిన స్థితి ఉండాలి. కేవలం మిత్రత్వం ఉంటే సరిపోదు, బుద్ధి కూడా వికసించి ఉండాలి. అలా మిత్రత్వంతో ఉంటూ బుద్ధత్వ స్థితిలో జీవించేవారే మైత్రేయ బుద్ధుళ్ళు. అలా జీవిస్తున్న వారే పిరమిడ్ మాస్టర్స్ అంటాను. సో ఈ రెండు కావాలి అని చెప్తారు పత్రిజీ. అలా ఉన్నవారే పిరమిడ్ మాస్టర్స్. పిరమిడ్ మాస్టర్స్ అంటే చాలా గొప్ప డెఫినేషన్ ఉంది. నా ముందు నేను పిరమిడ్ మాస్టర్ పెట్టుకుంటే నేను పిరమిడ్ మాస్టర్ని అయిపోను. నా ముందు సీనియర్ పిరమిడ్ మాస్టర్ పెట్టుకుంటే నేను సీనియర్ పిరమిడ్ మాస్టర్ అయిపోను. నా ముందు great grand senior pyramid master పెట్టుకుంటే నేను గ్రేట్ గ్రాండ్ సీనియర్ పిరమిడ్ మాస్టర్ని కాను. నా ఆలోచన, నా దృష్టి, నేను చేస్తున్నటువంటి పనులు ఏ స్థితిలో ఉన్నాయి, నేను ఇంకా శరీరవత్ జీవిస్తున్నానా, ఆత్మవత్ జీవిస్తున్నానా, నా కర్మలు ఏ విధంగా ఉన్నాయి. యుద్ధం చేయడం ఆపొద్దు అంటాడు. ఒక యోగి స్థితిలో యుద్ధం చేయమంటాడు.
సమస్థితిలో ఉన్నవాడు యోగి. అంటే నీ యొక్క కర్మేంద్రియాలపైన, నీ జ్ఞానేంద్రియాలపైన నియంత్రణ, నీ మనసు మీద నియంత్రణ సాధించిన వాడు యోగి. యోగి తర్వాత ఇంకొక స్థితి ఉంది. ఏంటది? మహర్షి స్థితి. మహర్షి స్థితి అంటే కొన్ని సిద్ధులు పొందినవారు, తన పూర్వజన్మలు వగైరా ఏవో కాస్త తెలుసుకున్నవారు, కొన్ని అనుకుంటే జరిగిపోతూ ఉంటాయి, అలా కొన్ని సిద్ధులు పొందినవారు. మహర్షి తర్వాత బ్రహ్మర్షి స్థితి. బ్రహ్మర్షి స్థితి అంటే అన్ని లోకాలకు సంబంధించిన బ్రహ్మజ్ఞానం పొందినవారు, అన్ని సిద్ధులపైన సిద్ధత్వం పొందినవారు. అందుకే పత్రిజీ ఏం చెప్తారు ఎప్పుడు? మనం సిద్ధులని ప్రదర్శించరాదు, సిద్ధుల్ని ప్రదర్శించరాదు మనం. సో ఆ సిద్ధుల పైన సిద్ధత్వం సాధించిన వాడు బ్రహ్మర్షి. సో మనము యోగి స్థితి నుంచి బ్రహ్మర్షి స్థాయికి చేరుకోవాలా వద్దా? చేరుకోవాలంటే ఏం చేయాలి? ఏం చేయాలి? ధ్యానం చేయాలి. సో ఒక 10 నిమిషాలు ధ్యానం చేద్దాం. రైట్. అందరూ అద్దాలు తీసేయండి, కళ్ళు రెండు మూసుకోండి.